గణపతి ఉపనిషత్తు, ఉపనిషత్తు, గణపతి అథర్వశీర్ష నమో. ఇది చెప్తూ ఉండు.
శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఎక్కడ భగవన్నామస్మరణ జరుగుతూ ఉంటుందో, ఎక్కడ దైవ కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ప్రదేశం అంతా కూడా ఎవరండి వస్తారు? భగవత్ సంచారం జరుగుతుంది. ఎక్కడండి? ఎక్కడైతే భక్తి శ్రద్ధ భక్తి శ్రద్ధతో స్వామి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో.
సంకల్పించిన కార్యక్రమం ప్రారంభం నుండి చివరి చివరి వరకు కూడాను ఎటువంటి విఘ్నాలు కూడా లేకుండా జరుగుతూ ఉంటాయట. అందుకోసంగా మనం ఈ రోజున ఎంతో విశేషమైనటువంటి కార్తీక మాస మహాపర్వదిన సమయంలో అమావాస్య సందర్భంగా మన ఈ కమలగణపతి దేవస్థానం నందున భక్తాదుల సహకారంతో, అలాగే కమిటీ వారి సహకారంతో భక్తి శ్రద్ధలతో స్వామికి విశేషంగా పుష్పయా కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నాము. కావున ప్రతి ఒక్క భక్త మహాశయులందరూ కూడాను భక్తి శ్రద్ధలతో స్వామికి జరిగేటువంటి పుష్పయా కార్యక్రమాన్నంతా కూడా చక్కగా వీక్షించి స్వామి యొక్క దివ్యమైన అనుగ్రహాన్ని పొంది తర్వ తదుపరి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి.